పేరు భాస్కర్, నేను వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు మా వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో అనేకమైనటువంటి మా నాయకుడు ప్రస్తుత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకమైనటువంటి కష్టాలు అనుభవించి ఆయన తండ్రి అయినటువంటి దివంగత నేత ప్రియతమ నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు కీర్తిశేషులైన వెంటనే ఆయన మీద ఓదార్పు యాత్ర, తన తండ్రి కోసం ఎవరైతే మరణించారో వాళ్ళ అభిమానాన్ని చూడలేక ఆయన హృదయం చలించిపోయి ఓదార్పు యాత్ర చేస్తానని చెప్పి ఇడుపులపాయలో మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి మన జగనన్న ఓదార్పు యాత్ర మొదలుపెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ కానివ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కానివ్వచ్చు, అప్పుడున్నటువంటి అన్ని పార్టీలు కూడా ఆయన్ను మూకుముడిగా ఆయనపై దాడి చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇచ్చిన మాట కోసం ఓదార్పు యాత్ర మొదలుపెట్టినప్పుడు తన ధైర్యాన్ని తన ధైర్యంతో ప్రజలు ఓదార్చడానికి వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానివ్వచ్చు, వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి టీడీపీ పార్టీ ఆయన మీద మూకుముడిగా దాడి చేయించి ఆయన మీద లేనిపోయినటువంటి కేసు లక్ష కోట్లు దోచినాడని చెప్పి ఆరోపణలు చేయించి ఆయన్ను జైల్లో పెట్టి పెట్టించడం జరిగింది. అయినా కూడా ఆయన పార్టీ కోసము తన తండ్రి ఏవైతే పథకాలు ఆరోగ్యశ్రీ కానివ్వచ్చు, విద్య ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వచ్చు, ఇలా రైతులకు current current twenty four hours ఇవ్వడంలో కూడా రైతు రుణమాఫీ చేసిన సందర్భాలు కూడా మన రాజశేఖర రెడ్డి గారికి జరుగుతుంది. మరి అటువంటి పథకాలన్నీ నిర్వీర్యమైపోతున్నాయని చెప్పి ఆందోళన చెంది ఆయన పద్నాలుగు సంవత్సరాల కిందట మన వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన అనేకమైనటువంటి కష్టాలు ఎదుర్కొంటూ తన సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలు చేస్తూ పేద ప్రజలకు నేనున్నానని భరోసా కల్పించుకుంటూ వచ్చి దాదాపుగా రెండు వేల పద్నాలుగులో ఆయన రుణమాఫీ చెప్తే గెలుస్తారని చెప్పి చాలామంది నాయకులు కూడా ఆయనకు సిఫారసు చేయడం జరిగింది. కానీ ఆయన లేనిపోని అబద్ధాలు చెప్పడం నా వల్ల కాదు, మా తండ్రి మాట మాట తప్పకు మాట తప్పని మడమ తిప్పని నాయకత్వం మా మా నాన్నగారిది, అదే నాయకత్వం నేను కొనసాగిస్తానని చెప్పి అప్పుడు చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీలు ఇచ్చి తప్పుడు హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా తన అధికారం అందలం ఎక్కాడు. కానీ ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పి రుణమాఫీ నేను చేయలేనని చెప్పి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఆయన యొక్క విశ్వసనీయతను నిజాయితీని గమనించి అఖండమైనటువంటి మెజార్టీని ఇవ్వడం జరిగింది.
ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్క క్షణం నుంచి ప్రజల కోసమే కష్టపడుతున్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్ అమ్మఒడి, వైఎస్ఆర్ ఆసరా, విద్యా దీవెన, వసతి దీవెన, మరియు ఫీజు రియంబర్స్మెంట్, పేదలందరికీ పక్కా ఇల్లు, ప్రతి ఒక్కటి కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా. వాలంటరీ వ్యవస్థ ఒక గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కళ్ళగలిగినటువంటి గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్రామ స్వరాజ్యం స్థాపించడం వల్ల గతంలో అయితే క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే విఆర్ఓ దగ్గరికి పోవాలి, విఆర్ఓ దగ్గరికి మూడు రోజులు తిరగాలి, ఆర్ఐ దగ్గరికి పది రోజులు తిరగాలి, ఎంఆర్ఓ దగ్గరికి వచ్చేసరికి దాదాపుగా నెల రోజులు పట్టేది. ఆ అనుభవం నాకు కూడా ఎదురైంది. కానీ ఇప్పుడు అట్లా పరిస్థితి లేదు. వాలంటీర్ చేతికి ఇచ్చిన వెంటనే ఒకటి లేదా రెండు రోజుల్లో మా ఇంటికి తలుపు తట్టి ఇవ్వడం జరుగుతుంది. మా అవ్వ తాతలకు కూడా పెన్షన్ తలుపు తట్టి ఇస్తున్నారు. మరి అదే విధంగా ఇప్పుడు రెండు వేల రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లు తీసుకుంటే కనుక ఆ ఇరవై నాలుగు ఎలక్షన్లు పొరపాట్ల మనం టీడీపీకి ఓటు వేసినామంటే జన్మభూమి కమిటీకి ఓటు వేసినట్లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కోలేక ఒక జనసేన కానివ్వచ్చు, ఒక బీజేపీ కానివ్వచ్చు, ఇతర పార్టీలతో అన్నిటితో కూడా సావాసం కూడినటువంటి వ్యక్తి ఆ దుష్టుడు ఆ చంద్రబాబు నాయుడు. ఆ చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో లేనిపోయిన అబద్ధం హామీలతో కూడా మనందరి ముందుకు వస్తాడు. జగన్ మా జ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు కూడా ఇవన్నీ ప్రజలకు ఇస్తే శ్రీలంక అయిపోతుందని చెప్పినాడు. మరి అదేవిధంగా ఆయన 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 హామీలు సూపర్ సిక్స్ హామీలు తీసుకుంటే కనుక ఆయన ఇంటికి నాలుగైదు అమ్మఒడిలు ఇస్తానంటారు. ఒకరికి ఇచ్చినప్పుడే అమ్మఒడి శ్రీలంక అయితే నాలుగైదు మందికి ఇస్తే రాష్ట్రం ఏమైపోతుందో ప్రజలే ఆలోచించుకోవాలి. ఒక్కసారి ఆ దుష్ట చతుష్టయానికి ఓట్లు వేస్తే కనుక ఖచ్చితంగా మనం మన పిల్లల భవిష్యత్తు కోల్పోతాం. మాట వెళితే మీ భవిష్యత్తుకు నా గ్యారెంటీ అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటాడు. నలుగురు షూరిటీలు లేని జైలు నుంచి బయటకు రానటువంటి ఈ దొంగ మనకి ఏ విధంగా ఉపయోగపడతాడో అని భవిష్యత్తును ఏ విధంగా ఇస్తాడో ప్రజలే సూటిగా ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. మరి అదేవిధంగా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి పేద ప్రజలందరికీ కూడా హక్కును చేర్చుకుంటా ఉంటే ఈ చంద్రబాబు నాయుడు మాత్రం రెండు వేల పద్నాలుగులో ఎవరైనా దళితులకు నేను పెద్ద కొడుకునని చెప్పి తర్వాత తీరా గెలిచిన తర్వాత ఎవరైనా దళితులుగా పుట్టాలని కోరుకుంటారా అని చెప్పి మా జాతిని అవహేళన జరిగింది జరిగింది. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగులోనే దెందులూరు నియోజకవర్గం సంబంధించిన అటువంటి చింతమనేని ప్రభాకర్ కూడా అప్పుడు ఆయన దళితులను అవహేళనగా మాట్లాడారు, మన అవహేళనగా మాట్లాడినాడు. ఎందుకంటే దళితులు శుభ్రంగా ఉండరు, మీకు రాజకీయాలు అని చెప్పి నానా దుర్భాషల మాటలు మాట్లాడినాడు. కనీసం సీఎం స్థాయి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు అప్పుడు కనీసము దీన్ని ఖండించకుండా దీన్ని ఖండించకుండా ఉండడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఇలా ఇవన్నీ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మన పిల్లలు బాగుండాలంటే కనుక, మన అవ్వతాతలు బాగుండాలంటే కనుక, మన అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ డ్వాక్రా మహిళలు రావాలంటే కనుక, పేదలందరూ మళ్ళా ఈ పక్కా ఇల్లు కట్టించుకోవాలంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందరికీ వేడుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై జగన్.